హాయ్ అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు easy గా అయిపోయేటట్లుగా ఆమ్లెట్ వేసుకున్నాము. అది కూడా రాని వాళ్ళకి అందరికీ తెలుసు. అది కూడా నా మనవాడు కూడా వేస్తాడు కదా ఆమ్లెట్, కజామురి అన్నీ వేసుకుంటుంటాడు కదా. కానీ ఇంకా కొంతమందికి తెలియదు కదా, పిల్లలు చదువుకుంటుంటారు, తెలియదు. అందుకోసం అని చెప్పేసి ఈరోజు పప్పీగా కొంచెం వేస్తున్నాను. అది ఎలా తయారు చేయాలో చూసేద్దాము మరి.
ఫస్ట్ 2 ఎగ్గులు తీసుకున్నాము. ఎగ్గులు తీసుకొని పచ్చసొన తీసుకొని వైట్ సొన మాత్రము దాంట్లోకి వేసేద్దాము. గ్రైండ్ చేసుకున్నాము. అంతా ఇట్లా తీసేసుకున్నాము. తీసేసుకొని పచ్చ సొన ఒకటి ఫస్ట్ గిల్లి కొట్టుకున్నాము. ఈ వైట్ సొనని కొంచెం గ్రైండ్ చేసుకున్నాము మనము. వేసుకున్నాము. ఇంకా దీన్ని బాగా గిల్లి కొట్టుకున్నాము ఇట్లా. చూడండి ఎంత బాగా వచ్చింది కదా ఇట్లా. ఇప్పుడు స్టవ్ గ్యాస్ అంటించేసుకొని కడాయి పెడతాము. వేడైంది, ఇంకా ఆయిల్ వేసుకున్నాము, తగినంత వేసుకున్నాము. కొంచెం అంతా ఇట్లా స్ప్రెడ్ చేసుకోండి. కొంచెం ఆయిల్ వేడైనాక ఇంకా మనం ఆమ్లెట్ వేసేసుకున్నాము. ఇది ఈ మంటను సిమ్లో ఉంచి ఇప్పుడు మనము ఈ గ్రైండ్ చేసుకున్నాం కదా, వైట్ చేసుకున్నాం కదా, వైట్ సొనని వేసేద్దాము. దాంతోపాటు ఈ ఎల్లో సొనని కూడా వేసేసుకున్నాము. కొంచెం ఇట్లా స్ప్రెడ్ చేసుకున్నాము ఇంకా ఎల్లో సొనని. ఇప్పుడు కట్ చేసుకున్న చిన్న చిన్న కట్ చేసుకున్నాం కదా ఈ onion ముక్కలు, అట్లే టమోటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, దాంతోపాటు కొంచెం ఉప్పు, కొంచెము కారం, ఇంకా కొత్తిమీర అవన్నీ ఉంటే కూడా వేసేసుకోండి. కొత్తిమీర అదే ఏం లేదు నా దగ్గర, అందుకోసం నేను వేయలేదు. మీరు కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసేసుకోండి. కొంచెం ఈ చుట్టూ ఇట్లా ఆయిల్ కొంచెం వేసుకున్నాము, వేసినాము ఆల్రెడీ, కానీ చుట్టూ వేసుకున్నాము కొంచెము. వేసుకొని కొద్దిసేపు ఇట్లా మూత ముచ్చేద్దాము. ఇంకా సరే, చూడండి ఎంత బాగా వచ్చింది కదా కలరు. ఇంకా తీసేద్దాము, కాలింది. స్టవ్ బంద్ చేద్దాము. ఇప్పుడు కట్ చేసుకున్నాము. ఇంకా చూడండి ఎంత బాగా వచ్చింది కదా. ఇట్లా ఒకసారి ట్రై చేయండి. చూసినారు కదండి ఆమ్లెట్ నేను ఎలా తయారు చేస్తానో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. ఓకేనండి, బాయ్.